నమస్తే. warangal లో రోజు రోజుకి రోడ్డు ప్రమాదాలు ఎక్కువైతున్నాయి అని చెప్పాలి. అందులో బండ్లు నడిపే వాళ్ళ నిర్లక్ష్యం ఎంత ఉంటుందో ఎదుట వచ్చే వాళ్ళ నిర్లక్ష్యం కూడా అంతే ఉంటుంది. ఈ యాక్సిడెంట్ అయితే గౌచర్ల క్రాస్లో జరిగింది. అబ్బాయి వచ్చేసి గౌచర్లే, చందు అబ్బాయి పేరు. అబ్బాయి మైనర్ అని చెప్తున్నారు, 17 సంవత్సరాలే ఉంటాయి. వాళ్ళ ఇంట్లో బండి కాకుండా స్నేహితులు బండి వేసుకుని ఉదయం బయటికి వెళ్ళాడు. తీరా చూస్తే యాక్సిడెంట్ అయిందంటూ వాళ్ళకి ఫోన్ వచ్చిందంటూ ఇక్కడ వాళ్ళ బంధువులందరూ కూడా ఎంజిఎం దగ్గర రోధించడం జరుగుతుంది. అసలు వాళ్ళతో మాట్లాడదాం, బండి ఎవరు ఇచ్చారు, అసలు మైనర్ అబ్బాయికి బండి ఎవరు ఇచ్చారు, అసలు ఎట్లా వెళ్ళనిచ్చారు ఇంట్లో నుంచి అనేది వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ అబ్బాయి వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, అసలు మీ అబ్బాయి ఎన్నింటి బయటికి వెళ్ళిండు, బండి ఎవరిది?
తెలియదు, ఎవరిదో తెలియదు. మా అక్క వాళ్ళ ఇంటికాడ వండుకున్నాడు. పొద్దున్న లేచి వచ్చిండు మంచిలుదే అన్న అంటే మా ఇంటి వెనుకోళ్ళ బండి కొంచెం వేయండు, మా ఇంటి ముందట ఉన్న బండి కొంచెం పోలే, మా ఇంటి వెనుకోళ్ళది కొంచెం వేయండు, మంచిలు పట్టుకొని వచ్చిండు, ఇంట్లో పెట్టిండు. ఇంకో బండి వేరే నల్ల పిల్లగాంది, అది ఇచ్చేస్తాడు కావచ్చు అని నేను పిలువలే, ఎటు పోతాను రా అని అడగలే. ఇక వచ్చిండు సడన్గా మేము బాయిలకి వెళ్ళి వేయకెళ్ళి ఆడపాడి ఉన్నాడు. ఇక అదే తెలియదు మాకు. ఇక అంబులెన్స్ ఎక్కించేటప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన.
ఏం చదువుతుండమ్మా అబ్బాయి? 17 సంవత్సరాలు మైనర్ అబ్బాయి అన్నారు కదా, బండి ఎలా ఇచ్చారు అసలు?
బండి ఎక్కడికి పోడు, ఊళ్ళో ఊళ్ళోనే తిరుగుతాడు, అంత దూరం కూడా పోడు, సిటీకి అయినా ఎటు పోడు, ఊళ్ళోనే గిట్ల చిల్లర పనులకే ఉంటాడు అంతే. కొడుక
చివరిగా ఏం చెప్పి వెళ్ళాడమ్మా బయటికి?
బయటికి ఏం చెప్పలే, వాటర్ తెచ్చిండు అంతే, ఇంటికాడ పెట్టిండు. బండి ఇచ్చేస్తాడు కావచ్చు అనుకొని నేను ఎడిపోతాను రా అని కూడా అడగలే. అంబులెన్స్లో నేను ఏడుతా అంటే కళ్ళ పొంటి నీళ్ళు పోయినాయి అంతే. ఇక కొడుకో,
అంటే చివరగా మీ మాటిని అబ్బాయి కళ్ళెమ్మట నీళ్ళు వచ్చినాయి, ఇక అదే చివర.
నా బంగారము, నా బంగారము, ఈ మెడ మించి ఈ కాలు మించి ఇట్లా పోయింది, కాలు మొత్తం ఊసిపోయింది. నా కొడుకు, నా కొడుకు పానం ఎట్లా పోయిందో, నా బంగారు కొడుకు, నా కొడుకు, నా కొడుకా, నువ్వు ఎడగడబడుతురా అయ్యా, నేను ఎక్కడ చూడరా కొడుకా, నా కొడుకా, నువ్వు ఎక్కడి నుంచి వస్తావురా, నా చందు, నా చందయ్యా, నేను ఎవరి కోసం
యాక్సిడెంట్ లారీయా ఏం గుద్దిందమ్మా, అసలు ఏం జరిగింది?
నా కొడుకా
గౌచర్ల క్రాస్ దగ్గర జరిగిందా?
క్రాస్ కడగ ముందుకు కొడుకో, నా బంగారము. గురు
పోలీసులు వచ్చారా అమ్మా అక్కడికి? మీరు కేసు పెట్టారా?
మేము ఉన్నప్పుడు లేదు, డీసీఎం దాంట్లోకి వెళ్ళి దునికిపోయిండట.
పారిపోయిండు.
ఆ సామాన్ తెచ్చిట ఆయన హాస్పిటల్ దాకా వచ్చిండు. ఆయన పానం పోయింది అనగానే ఆయన పోయిండు. ఇక నా కొడుకో వాడు అప్పుడే దునికిండట. నా బంగారము
ఎదురు వస్తుంటే లారీ వచ్చి గుద్దింది.
కొడుకో
అంటే ఇది మొత్తం ఎక్కేసింది అమ్మ మీద
మొత్తం పోయింది. నా కొడుకో, నా బంగారము, నువ్వు ఎక్కడ నుంచి వస్తావు కొడుకా, నా కొడుకా
మాట్లాడినవా అమ్మ? చివరిగా అసలు మాట కూడా రాలా.
పిలుస్తా ఆయన శ్వాస తీసిండు. నేను ఏడుస్తా అంటే కళ్ళ పొంటి నీళ్ళే పోయినాయి. నా కొడుకు పానం అప్పుడే పోయింది. నా కొడుకు, నా బంగారము, ఇళ్ళకి వచ్చినాక ఛాతి మీద చెయ్యేసి వాళ్ళు డాక్టర్లు 10 మంది ఎంత ఒత్తినా వత్తలేడు నా కొడుకు.
వాళ్ళు ఎంత వచ్చినా నా కొడుకు సోయికి అత్తలేడే. అవ్వో
అంబులెన్స్ లోనే ప్రాణం పోయిందమ్మా. అంబులెన్స్ లోనే చివరిగా మీరు
ఇప్పుడే పోయినట్టున్నది, కళ్ళపోటి నీళ్ళు పోయినప్పుడే. నా కొడుకు వాళ్ళు వచ్చిడా అటు ఐదారుగురు ఇటు ఐదారుగురు ఉండి ఎంత ఒత్తినా వత్తలేదు. నా కొడుకు ఛాతి మీద చేసి ఒత్తినా వత్తలేడు అన్నాడు. నా కొడుకు మాట లేదేం లేదు, నా బంగారము.
మంచినీళ్ళు క్యాన్ పెట్టేసి బయటికి వెళ్ళాడు. ఇక అదే లాస్ట్.
వేరేటోళ్ళ బండి ఇచ్చేస్తాడు అనుకున్నా, ఇక గదే కనబడ్డాడు.
మీకు బండి లేదా అమ్మా? మీకు
మాకు లేదు. ఎవరిదన్నా గిట్ల పని మీదకి మంచిళ్ళకో దానికో దీనికి ఎవరిదన్నా తీసుకుంటాం. నా కొడుకు ఇట్లా అవుతుందని నేను బండి కూడా కొంటలేను, వానికి తండ్రి కూడా లేడు. నా కొడుకు నేను 16-17 ఏళ్ళ కొడుకుని సాధినా. నా బంగారము
తండ్రి కూడా లేడు. మీరు అంత కష్టపడి పెంచారు.
3 ఏళ్ళప్పుడే చచ్చిపోయిండు. నా కొడుకును నేను ఇన్నేళ్ళు సాదుకున్నా. నా బంగారము నా కొడుక, నాకంటే ఇంత పెరిగినవురా కొడుకో.
ఇద్దరు చిన్నపిల్లలే, మైనర్లు.
ఏ చిన్న అబ్బాయి ఏడున్నాడు
చిన్న అబ్బాయి వాడు ఉన్నాడు.
నా కొడుకా.
వెళ్ళారా అమ్మ? మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారా మీరు ఎవరన్నా?
మేము ఇటే వచ్చి
యాక్సిడెంట్ కాగానే ఎమ్మటే వచ్చేసినాం అమ్మ మేము. ఆ పిల్లగాని దెబ్బ తాకిందంటే ఆపద ఊరికి వచ్చినాం అమ్మ. మాకు ఇప్పుడు ఈ పిల్లగాడు దెబ్బ తాకంగానే అంబులెన్స్లు వేసుకొని వచ్చినాం.
వాళ్ళు దిగి పారిపోయారు, డ్రైవర్లు, ఓనర్లు
పోయినట్టున్నాం మేము. ఆడికి వచ్చే వరకు ఎవ్వరు లేరు. ఆ పిల్లగాడు ఒక్కడే ఉన్నాడు ఈడ దెబ్బ తాకి.
మీకు ఎవరు చెప్పారమ్మా యాక్సిడెంట్ అయిందని?
కొడుకో మా ఆడ చూసిన వాళ్ళు మా ఇంటి వెనక పిల్లగానికి ఫోన్ చేసిళ్ళు. ఫోన్ కూడా జేబుల్లో పెట్టుకుంటాడు, ఫోన్ కూడా ఇంట్లోనే పెట్టిపోయిండు.
ఫోన్ ఇంట్లో పెట్టి వెళ్ళిపోయాడు.
మా ఇంటి వెనక పిల్లగానికి ఫోన్ చేస్తే నన్ను తీసుకొని అక్కడికి పోయిండు. అక్కడి వేరకు ఆల్రెడీ అంబులెన్స్ ఫోన్ చేసిల్లట. ఆటోలు వేసిళ్ళు. ఇక నేను ఆటో ఎక్కిన. ఇక నేను కొంచెం దూరం దాటినాక నేను ఏడుతా అంటే కళ్ళ పొంటి ఎటు అటు నీళ్ళు పోయినాయి. నా కొడుకు అదే ఆఖరి అయిపోయింది. నా బంగారము నా కొడుకో, నువ్వు ఎట్లొత్తాడవురా కొడుకా, నువ్వు ఏడగనబడతావురా అయ్యా, నేను ఎక్కడా నిట్లాడరా కొడుకో, నీ తండ్రి చచ్చిపోయాడు కాదు కొడుకో, నేను ఎట్లా సాదుకున్నా కొడుకో, నాకెరక నా పిల్లలకెరక, మేమేం తిన్నామో మేమేమున్నామో దేవుడా, నా కొడుకే దొరికిండా దేవుడా, మేము ఆసర లేని వాళ్ళం కాదు దేవుడా.
వీళ్ళకి ఏం లేదు, ఆదరు కూడా ఏం లేదమ్మా.
నా
వీళ్ళ చేత వీళ్ళు బతుకుడే, వీళ్ళకి ఏం లేదు పాపం.
కొడుకో
ఏమన్నా ఆదరు ఇచ్చేటట్టు కూడా చూడండి మేడం.
కొడుకో
పాపం ఇద్దరు పిల్లలు ఇక ఆదరు ఏం లేదు, తల్లి ఆదరు లేదు, అత్తగారు ఆదరు లేదు.
స్కూల్కి వెళ్ళట్లేదా అమ్మా? అబ్బాయి చదవట్లేదా?
ఎగ్జామ్లు అయిపోయినాయి, సెకండ్ ఇయర్ అయిపోయి ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఏం చదువుతుండు? ఎగ్జామ్స్ అయిపోయినాయి, సమ్మర్ హాలిడేస్.
ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్లు రాసిండు. రోజు సంఘం పోయి వచ్చి రాసి వచ్చిండు. నా కొడుకు అటు పోయినప్పుడు అంటే ఏం కాలే, నా కొడుకుకి ఇప్పుడు అదే అయింది. నా బంగారము నా కొడుకు, నేనేం చేస్తును? ఒక కాలు ఇరిగినా సాత్తును కొడుకును, ఒక రెక్కిరిగినా సాదుకుంటును. నేను ఇన్నెండ్ల కొడుకుని సాధినా, నేను సచ్చదాకా సాదును దేవుడా. నా కొడుకును నేను సచ్చదాకా సాదుకుంటున్నా. అమ్మో నా కొడుకా, నా బంగారము, నువ్వు ఎట్లద్దవురా కొడుకా?